రాజకీయాల్లో బూతులు మాట్లాడటం అది ఏ పార్టీ వారు చేసినా తప్పే. కానీ ఈ సంస్కృతి ఎవరు మొదలుపెట్టింది అనే దాని మీద ఇప్పుడు మనం డిబేట్ చేయొచ్చు. అన్యాయంగా నిజంగా చెప్పాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ బ్లేమ్ వేయటం అసలు సమంజసం కాదు, మంచిది కాదు. విజయమ్మ గారు ప్రచారం చేస్తుంటేనే విజయమ్మ గారి బొట్టు పైన కూడా కామెంట్ చేసినటువంటి నీచులు కొంతమంది వ్యక్తులు, అది మీ అందరూ తెలుసు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పుడు అది చేసింది. విజయమ్మ గారు బైబిల్ పట్టుకుంటే దుష్ప్రచారం. షర్మిల గారు గురించి నిజంగా చెప్పాలి, 2012లోనే ఎంత దారుణమైన కామెంట్స్ చేశారో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కొన్ని చెప్పలేము ఇక్కడ. ఈ ప్రభాస్ ఐదు ఇన్సిడెంట్ తీసుకొచ్చింది 2017-18 ఆ ప్రాంతంలో. 12లో మేము మొట్టమొదటి భర్తను ఎవరు చంపారు, రెండో పెళ్ళి ఎందుకు చేసుకున్నాం నాడు. ఇది రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఏం మాట్లాడారు? పంచలోడు తీసుకోండి. నిజంగా ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా నేను ఒకటే అడుగుతున్నాను, ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పండి. ఒక్కసారిగా టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనకు ముందు ఏం జరిగింది, ఎవరు ఏం గెలికారు? పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు ఐదని మాట్లాడుతున్నారుగా, అంతకు ముందు ఏం జరిగింది వాస్తవం. ఇక కొన్ని మాటలు ఎవరో కొంతమంది మాట్లాడారు ఐదని చెప్పి మాట్లాడుతున్నారుగా, అంతకు ముందు ఏం జరిగింది, ప్రీవియస్గా ఏం జరిగింది, దాని డెప్త్లోకి వెళ్ళండి. ఏమొద్దు, వీళ్ళు తిడితే అవతల రియాక్షన్ ఇవ్వకూడదు, వీళ్ళు బూతులు తిడితే అవతల వాళ్ళు ఏం మాట్లాడకూడదు. నీచాతి నీచమైన సంస్కృతి నిజంగా ఈరోజు పెంచి పోషిస్తూ 4 మీడియాలు ఉన్నాయి, 4 రకాల మనుషులు ఉన్నారు. విపరీతంగా ఇదే ఇంకా పని పెట్టుకొని విపరీతంగా దుష్ప్రచారం చేసేద్దాం, ఇంకా మనకి ఇంకో పని వద్దు అనే విధంగా పనిచేస్తున్న వాళ్ళు మీరు చేస్తుంది ఈ సమాజానికి తప్పు. మీ తప్పు మీరు గ్రహించి అవతల వాళ్ళకి అడగండి. మాకు సర్టిఫికేట్లు వచ్చేసినాయి దాంట్లో మీకు ఇంకా హాల్ టికెట్లు రాలేదురా అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు మీరు. నిజంగా అలా బిహేవ్ చేస్తున్నారు. మీ హాల్ టికెట్ కూడా ఎలిజిబిలిటీ కాదు మీరు, అది ఇదండి. మేము ఆ నుంచి అమహా వరకు మేము పరిగెత్తగలం, మేము ఎన్నైనా మాట్లాడగలం, మీరు ఆ దగ్గర ఆగిపోండి అని చెప్పి మీరు ఆపుతున్నారు. సరే, మంచిదే. సమాజానికి ఈరోజు బూతులు అనేది మేము ఎవరు మాట్లాడకూడదు, మా పార్టీ తరపున ఎవరు ఉండకూడదు అని మీరు చేస్తున్న ప్రయత్నం మంచిదే. కానీ రేపు ఈరోజు మీరు మాట్లాడిన దానికి ఖచ్చితంగా జవాబుదారీతనంగా మీరు ఉండాలి కదా సమాజానికి. ఈరోజు ఏదైతే మీరు మాట్లాడే ప్రతి మాటకు ఒకరోజు దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా జవాబు తిరిగి ఇప్పిస్తాడు. దాంట్లో ఎటువంటి క్వశ్చన్ లేదు, ఎటువంటి క్వశ్చన్ లేదు. ఒక్కసారి గతంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సైకోసీఎం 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 అంటే మాలాంటి వాళ్ళని బాధపడేవాళ్ళు, ఏంట్రా బాబు వీళ్ళు ఏంది ఎంత దారుణంగా అంటున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా స్పందించడు ఇదని. ఈనాటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కనీసం ఎక్కడ కూడా ఒక్క తప్పు మాట మాట్లాడాలి, వాడు వీడు అని కూడా సంబోధించాలి. కానీ రాష్ట్రంలో మిగిలిన పార్టీకి చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, బాలకృష్ణ గారు, వామ్మో అవి మాటలు కాదు. అలా ఆయన ఎవరు బండారు సత్యనారాయణ మూర్తి అయితే స్వయంగా రోజా గారిని పట్టుకొని దారుణంగా అసెంబ్లీలో 2014 నుంచి 19 వరకు రోజా గారి సీడీలు 5 అని చెప్పి, ఆంటీ ఐరన్ లెక్క 5 అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అన్నా తప్పులేదు వాళ్ళకి. దారుణంగా బిహేవ్ చేశారు అండి. ఈ రోజు వచ్చేసరికి మేము పతితులు, మాకేం తప్పు లేదు, మేము మంచి వ్యక్తులు అయితే బిహేవ్ చేస్తున్న వాళ్ళు మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరే తప్పు చేయలేదా? మీరు ఎప్పుడేం మాట్లాడలేదా? ఒకసారి వీడియో చూపిస్తాను చూడండి. గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడే చూడండి, అయ్యన్న పాత్రుడు గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, అనిత గారు ఏం మాట్లాడారు, ఇవన్నీ చూడండి.
డైమండ్ రాణి ఆ రోజా కూడా మాట్లాడదు. నువ్వు కూడా, నువ్వు కూడా.
భార్యనే చూసుకోని వాడు దేశాన్ని ఏం చూసుకుంటాడు?
ఈ పర్సనల్ కదా, ఈ మహిళలను అగౌరవపరిచినట్టు కదా.
కుటుంబాన్ని చూసుకోని వాడు దేశాన్ని ఏం చూసుకుంటారని అడిగారు. మీరు కుటుంబాన్ని చూసుకోలేకుండా ఉంటే మీరు దేశాన్ని ఉద్ధరిస్తామంటే ఎవరు నమ్మతారని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు నోరుండొచ్చు, అధికారం ఉండొచ్చు, ఈడీ ఉండొచ్చు, సిబిఐ ఉండొచ్చు, బెదిరించవచ్చు, భయభ్రాంతులు చేయొచ్చు. నిజం.
విజయలక్ష్మి గారిని ఏమని పిలుస్తారమ్మా అందరూ? విజయమ్మ. భారతిరెడ్డి గారిని భారతమ్మ. విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
శిఖండి లాగా ఒక కుచ్చలాగా సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు. వాళ్ళకి రావు, వీళ్ళకి రావు సీట్లు. ఎందుకంటే అంత కష్టాల్లో ఉన్నాం మనం. ఇంత కష్టాల్లో ఆదుకోపోల్సింది పోయి నీ మొత్తం భారతదేశం ఒక కప్పు టీ అనుకుంటున్నామేమో, అందులో పడిన ఒక ఈగ గిలగిల కొట్టుకుంటుంది ప్రాణం కోసం. అది ఆంధ్ర రాష్ట్రం. దాన్ని తీసి బయట పెట్టి దాన్ని ప్రాణం పోయాల్సింది పోయి దాన్ని కూడా నోట్లో పెట్టుకుని చీకుతానంటావు అంటే బక్కి చూస్.
ఎంత పెద్ద మాట మోడీ గారు.
జాగ్రత్త, వార్నింగ్.
డైమండ్ రాణి
మోడీ గారిని అంత పెద్ద మాట అన్నారే. అంతెందుకు, పవన్ కళ్యాణ్ గారే స్వయంగా నా కొడకలారా రండిరా తేర్చుకుందాం అది ఇది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది మర్చిపోయారా?
రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాదు నాకు. ఛాలెంజ్ చేస్తున్నాను కొడకల్లారా, రెండు అందరూ రెండు బయటికి కొడకల్లారా కూర్చోబెట్టి నారా తీస్తా ఒక్కొక్కటి. డైమండ్ రాణి ఆ రోజా కూడా మాట్లాడద్దు.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు.
జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఒక్కసారైనా ఏరా అని వచ్చిందా, వాడు అని వచ్చింది ఇన్నేళ్లలో
అంటే నీ హెలికాప్టర్లో వస్తారు, గాల్లో వస్తారు, గాల్లో పోతారు. తమాషా కాదు రాజకీయం అంటే. అణగదొక్కదా ఒక్కొక్కరిని మళ్ళా తిరిగి లేయలేరు.
కనీసం ఆ మాట కూడా అన్నారా?
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా.
ఈయనేం పీకుతాడా బాబు? భలే ఉంది. చించి పడదింటాం మేము. లేదంటే వాళ్ళ పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే బండ పగలు తింటాం, బండ పగలు తింటాం. సైకో జగన్ చెప్పాడా? లంగలు. గుండె మిగిలిన ఎవరిని? జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
జగన్ కూతురున, భారతీరెడ్డి గారిన, జగన్ ఐదని అంత దారుణంగా మాట్లాడారు.
భార్యనే చూసుకో.
ఇప్పటికి అధికారంలోకి వచ్చాక కూడా ఇదే లాంగ్వేజ్ వాళ్ళు వాడుతున్నారు, ఇదే లాంగ్వేజ్. నిజం చెప్పాలంటే రీసెంట్గా చింతమనేని గారు, అయ్యన్న పాత్రుడు గారు రీసెంట్గా అంతెందుకు రోజు టీవీ డిబేట్లో కూర్చోబెట్టి భారతీరెడ్డి గారిని ఏం మాట్లాడతారు ఐదు అని చెప్పి చాలా చాలా పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడట్లేదా? చాలా పెద్ద పెద్ద డైలాగులు. అంతెందుకు ఇతను రోజా గారిని ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి RP. ఇప్పటికి కూడా ఆఖరికి వల్లభనేని వంశీ గారి వైఫ్ అసలు ఎప్పుడు రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ కావాలి, పోసాని గారి వైఫ్ ఎప్పుడు రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ కావాలి, భారతి గారు అసలు ఎప్పుడు రాజకీయాల్లో ఇన్వాల్వ్ కావాలి. కానీ వీళ్ళు చెప్పే నీతులు చేసే పనులు ఎలా ఉంటాయో చూడండి. ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు.
మీరు కూడా చాలా పద్ధతిగా మాట్లాడారు. టార్గెట్ మీకు ముందు నుంచి చెప్తాను, టార్గెట్ పాలసీస్, వాళ్ళ ఫ్యామిలీస్ అసలు టచ్ చేయలేదు ప్లీజ్. వ్యక్తిగతంగా వాళ్ళు అనుకోండి.
ఈ వైఎస్ఆర్సీపీలో నాయకులు ఎలా ఉన్నారో వాళ్ళ వైఫులు కూడా అలానే ఉన్నారు సార్. రామకృష్ణ గారు, నిజంగా చెప్తున్నాను నేను, ఎవరైతే ఉన్నారో నాకు అర్థం కాంది.
అవును.
వాళ్ళ సతీమణులు, అర్ధాంగులు, భార్యామణులు కూడా అలానే తయారైనారు. అటు చూడండి, వల్లభనేని వంశీ వాళ్ళ వైఫ్ అలానే ఉంది, పోసాని కృష్ణమురళి గారి వైఫ్ అలానే ఉంది, జగన్మోహన్ రెడ్డి వైఫ్ అలానే ఉంది.
మీరు
జగన్మోహన్ రెడ్డి వైఫ్ వాడి స్థాయికి వాడు మాట్లాడే మాటలకి ఏమన్నా సంబంధం ఉందా? రేపు రోజా గారిని ఎన్నెన్ని మాట్లాడినారు, ఊద ముఖం వేసుకొని అసలు అబ్బో అవి మాటలతో చెప్పే కాదు, మాటలతో చెప్పే కాదు. మీ సోషల్ మీడియా కానీ జనసేన సోషల్ మీడియా కానీ ఎంత దారుణంగా ప్రవర్తిస్తుంది. నిజంగా ఈరోజు ఇంతమంది కలిసి మేమేమి మీ తప్పు చేశారు, మేము తప్పు చేసి మేము శుద్ధపూసలు, మేము శుద్ధపూసలు, మేము శుద్ధపూసలు అని పదే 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 జనానికి ఎక్కించే ప్రయత్నం చేస్తున్నా కూడా నిజంగా చెప్పాలంటే దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా మీరు గెలికి అవతల లేదని చేస్తే ఇది పెద్ద చేశారు, మీరు తగ్గిపోతున్నారు. రెచ్చగొట్టి అవతలోళ్ళు నాశనం చేస్తూ ఉన్నారు. అవతలోళ్ళు మీరు రూపాయి చేసి అవతలోళ్ళు పావులా భాగం ముందుకు వస్తే ఇదిగో ఆ పావులా చేసేసారు చూడండి, ఈ రూపాయి కనుమరుగు చేసే ప్రయత్నం మీ మీడియా ద్వారా మీరు ఇదంతా తప్పిస్తూ ఉన్నారు. ఎంత దారుణంగా నిజంగా చెప్పాలనుకుంటే మీ బిహేవియర్ ఎంత దారుణంగా మీరు నిజంగా అద్దంలో చూసుకుని మీరు మీకు సమాధానం చెప్పుకోండి. మనం చేస్తున్న తప్ప రైటా, మనం చేస్తున్న తప్ప రైటా, మనమే సమాజాన్ని నీతులు చెప్తున్నాం, మనకేంటి ఇది అని చెప్పి. రాజకీయాలు నిజంగా చెప్పాలనుకుంటే భ్రష్టు పట్టేస్తుంది మీరు, భ్రష్టు పట్టేస్తుంది మీరు. ఇదే పవన్ కళ్యాణ్ గారు TV9 Ravi Prakash గారు వాళ్ళ భార్య ఫోటోలు బయటకు తీసుకొచ్చి పబ్లిక్గా బయట పెట్టలేదా? కొద్ది గడ్డి పెట్ట, అన్నం పెట్టమ్మా గడ్డి కాదు ఇది అని చెప్పి ఆమె చెప్పలేదా? ఆమెకేం సంబంధం, ఆమెకేం సంబంధం?
వాలంటీర్లను ఉద్దేశిస్తూ 33,000 మంది అమ్మాయిలు ఉమెన్ ట్రాఫికింగ్ చేసుకున్నారు ఐదని చెప్పి మానసికంగా వాళ్ళు దెబ్బ కొట్టడానికి వాళ్ళకేం సంబంధం? వాళ్ళకేం సంబంధం? వాళ్ళ మానసిక శోభకు గురి చేయలేదా? అది వ్యక్తిగతం కాదా? వాళ్ళు ఏ తప్పు చేయలేదు. మరి వాళ్ళు విచారణ చేయండి, వాలంటీర్లను ఉద్దేశించి విచారణ చేయండి. ఎవరు ఏంటి ఏం తప్పు చేశారని మీ ప్రభుత్వమే కదా ఉంది. అవన్నీ మాట్లాడు. వాలంటీర్లు పెన్షన్ రాపిమంటే మా దగ్గరకు వస్తామని ముసలోళ్ళు కూడా అడుగుతున్నారు అని చెప్పి వాలంటీర్ల పైన స్వయంగా హోమ్ మినిస్టర్ అంతే గారు మాట్లాడలేదా? ఎన్ని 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 మాటలు. ఈరోజు నిజంగా మేము శుద్ధపోసలం, మేమే తప్పు చేయలేదు అది ఇది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన ఒక్క మాట మాట్లాడారు అని చెప్పి కేసులు పెడుతూ లోనేపిస్తూ దారుణంగా బిహేవ్ చేస్తూ నిజంగా రేపు అధికారం మారితే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. ఈరోజు చిన్న విషయాలను కూడా పట్టించుకొని క్షుణ్ణంగా దాన్ని పెద్ద చేపించి అన్లాజ్ చేసి చూపించి తప్పు ఐదని చెప్పి సమాజంలో చూపిస్తూ ఉన్నారే. మీరు ఇన్ని తప్పులు చేశారు, తప్పు చేశారు ప్రతి ఒక్కరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తప్పు ఆ రోజు వదిలిపెట్టి, ఆ రోజు నిజంగా మీరు చేసినటువంటి ప్రతి పనికి చర్య కానీ చేస్తుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. మాట్లాడే ప్రతి ఒక్కరు నిజంగా చెప్పాలనుకుంటే మీ దగ్గర నుంచి మొదలై అవతల దగ్గర నుంచి రియాక్షన్ వచ్చేలేక మీరు ఆ కేసులు ఏంటండి ఇది? సరే పెట్టుకోండి, తప్పేం లేదు. ఎవరు ఏ తప్పు చేసినా సమాజంలో నిజంగా తప్పు చేసినట్టు శిక్షిద్దాం. రేపొద్దున మీరు కూడా శిక్షింపబడే రోజు దగ్గరలోనే ఉంటుంది. దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు. దేవుడు అనేవాడు ఎప్పుడు తప్పు అసలు అంగీకరించడు. ప్రభుత్వాలు, మనుషులు, ఇవన్నీ పెద్ద పెద్ద డైలాగులు ఇవన్నీ దేవుడి ముందు అతీతమే. దేవుడు ఎప్పుడు కూడా న్యాయం వైపు నిలబడతాడు. అంతిమంగా న్యాయమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, అంతిమంగా న్యాయమే గెలుస్తుంది. ఈ RP అనే వ్యక్తి ఉన్నాడు, ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు. మీ గవర్నమెంట్ వచ్చాకైనా కానీ కంట్రోల్ చేశారా? కంట్రోల్ చేశారా? మీడియా డిబేట్లో కూర్చోబెట్టి పబ్లిక్గా దరిద్రంగా కొట్టు మాటలు మాట్లాడే వాళ్ళు కంట్రోల్ చేయొచ్చారా? కంట్రోల్ చేయించారా? ఆర్జీవి తల నరికొస్తే కోటి రూపాయలు డబ్బులు ఇస్తా అన్న వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించారు. అది మీ విధానం. అబద్ధపు హామీలు ఇచ్చి, మోసపు మాటలు చెప్పి, వంచనకు గురి చేసి, అన్యాయానికి గురి చేసి జనాలను ఈరోజు అన్యాయం అయిపోయారు. నిజం చెప్పాలంటే వాళ్ళని కన్ఫ్యూజన్ స్టేట్లో మిగిలిచ్చి మోసపూరితమైన హామీలు ఇచ్చి మేము వస్తే ఆకాశం భూమి కలిపేస్తాం, అద్భుతం అంటే ఏంటో చూపిస్తాం, ఆ అద్భుతంలో మిమ్మల్ని భాగస్వామ్యం చేసేస్తాం అని చెప్పి కనీసం 9 నెలలు పరిపాలనలో ఏ ఒక్క పథకం కాదు కదా, ఏ ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ మీరు ఏం చేశారు చెప్పండి. అప్పులు ఇంకా 1.5 లక్షల కోట్లు చేశారు. 52,000 కోట్లు అమరావతి కోసం 1,00,000 కోట్లు పైగా ఆంధ్రప్రదేశ్ స్వయంగా అప్పు.
కానీ ప్రతి ఒక్క మాట అబద్ధం, ప్రతి ఒక్క మాట దుష్ప్రచారం, ప్రతి ఒక్క విధానం అధికారం అనే తాపత్రయం కోసం రెడ్ బుక్ అనేది అమలు చేయడం కోసం మీరు చేస్తున్న ఆనందం, వికృత క్రీడ జనాలు గమనించారు, గమనిస్తున్నారు. జనాలు ఖచ్చితంగా దీన్ని తిప్పికొట్టారు, దగ్గరలోనే ఉంది. జనాలు అంతే బలంగా మిమ్మల్ని తిప్పికొడతారు. అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. అధికారం అనేది ఎన్నో మారినాయి ఈ దేశంలో. ఏ ఒక్కరు కూడా అధికారం ఒకే పార్టీ కాన్స్టాంట్గా ఎప్పుడూ లేదు. కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజకీయాలు చేసేది ఒప్పుకోరు. ఖచ్చితంగా ప్రజలు మంచేదో, అబద్ధమేదో, నిజమేదో గమనిస్తారు, నిజంగా గమనిస్తారు. గమనించే రోజు అది త్వరలోనే ఉంది. ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి అయితే ఖచ్చితంగా చెప్తారు. ఎన్ని చేసినా ఈ 4 ఏళ్ళు మీదే అధికారం, ఎంజాయ్ చేసుకోండి. రెడ్ బుక్ పెట్టుకుంటారా, లేకపోతే ఇంకో బుక్ పెట్టుకుంటారా, ఆ బుక్ పెట్టుకుంటారా, ఈ బుక్ పెట్టుకుంటారా, ఇదని. Because మీకు అధికారం ఇచ్చారు, మీరు ఎంజాయ్ చేయండి. పబ్లిక్గా పూర్తి స్థాయిలో రెడ్ బుక్ అమలు చేస్తాం, తర్వాత వీళ్ళని అరెస్ట్ చేసేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేసేస్తాం, వాళ్ళని అరెస్ట్ చేసేస్తాం, అందరిని అరెస్ట్ చేసేస్తాం ఐదని చెప్పి బెదిరించి మరి చేస్తున్న ఈ మీ వికృత క్రీడ, మీ ఆనందపడే క్షణాలు ప్రజలు తిప్పికొట్టే రోజు దగ్గరలోనే ఉంది. ఇది 100% జరుగుద్ది.